Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షకి అర్థమెటిక్ టెస్ట్లో మనకి ఇది 4th chapter అనేది ఫ్యాక్టర్స్ అండ్ multiples. ఈ ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్కి సంబంధించి 2 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 2 క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలంటే ఖచ్చితంగా మనం కొన్ని మోడల్ క్వశ్చన్స్, కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ అంటే 1 or 2 times చేయడం కాదు, మినిమం ఒక 20 టైమ్స్ చేసినట్టయితే మీ ఎగ్జామ్ హాల్లో ఎటువంటి క్వశ్చన్ వచ్చినా సరే మీకు ఇదే మోడల్లో మీరు చేయగలుగుతారు. ఓకే, ఇప్పుడు ఈ 16th question బాగా పరిశీలించినట్టయితే మనకి common multiples for the numbers 4, 8 and 10 within first 10 multiples అన్నాడు. అంటే 4కు ఉన్నటువంటి ఫస్ట్ 10 multiples ఏంటి? 4, 8, 12, 16. అంటే 4 1 జా 4, 4 2 జా 8, 4 3 జా 12, 4 4 జా 16, 4 5 జా 20. అలా మనము 20, 24, 28, 32, 36, 40. ఇవి మనకి 4కు ఉన్నటువంటి ఫస్ట్ 10 multiples. 4 10 జా 40 వరకు. మరి 8కి అదేవిధంగా ఫస్ట్ 10 multiples ఏమవుతుందంటే 8 1 జా 8, 8 2 జా 16, 8 3 జా 24, 8 4 జా 32, 40, 48, తర్వాత 56, 64. ఇవన్నీ కూడా 8 multiples అన్నమాట. 72, 80. మరి 10 యొక్క multiples first 10, 10 1 జా 10, 10 2 జా 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100. 4 యొక్క multiples అన్నమాట ఇవన్నీ కూడా. ఎన్ని? 10. 8 యొక్క multiples 10 ఇవి, 10 యొక్క multiples 10 ఇవి. వీటిలో కామన్గా ఉన్న వాటిని అంటే మూడింట్లో కామన్గా ఉన్నది మనకి 40 మాత్రమే ఉంటుంది. ఇంకా అదర్ దాన్ ఏ నెంబరు కూడా కామన్గా ఉన్నది లేదు. కాబట్టి మనకి ఈ ఫస్ట్ 10 multiples 4కి, 8కి, 10కి రాసినట్టయితే కామన్గా ఉన్న మల్టిపుల్ ఏది, కామన్గా ఉన్న మల్టిపుల్ నెంబర్స్ ఏమున్నాయి అంటే 40 ఆన్సర్ అవుతుంది అన్నమాట. Option A is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Which of the following is not a prime factor? Prime factor అవ్వాలంటే ఖచ్చితంగా చూడండి, not a prime factor అన్నాడు. ఇప్పుడు 81ని మనము ఏం చేస్తాం? ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తున్నాం. 3 27 జా 3 9 జా 27, 3 3 జా అంటే ఓకే, ఇది ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు 102ని చూసాం అనుకోండి, 102ని 2 టేబుల్లో పోతుంది, 2 5 జా 2 1 జా, 3 టేబుల్లో పోతుంది, 3 17 జా. చూడండి 102ని 2 into 3 into 17, 2 అనేది ప్రైమ్ నెంబర్, 3 అనేది ప్రైమ్ నెంబర్, 17 అనేది ప్రైమ్ నెంబర్. ఇది కూడా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో ఉంది. అంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయబడ్డది, ఇది కూడా ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయబడింది. కానీ ఇక్కడ చూడండి 98ని 7 into 14, 7 అనేది ఏంటి ప్రైమ్ నెంబరే, ఈ 14 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, అంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయబడలేదు ఇది. కాబట్టి మనకు ఆన్సర్ ఏంటి, రాయబడింది అడిగాడు, not a prime factors అన్నాడు. Option D is right answer అవుతుంది అనమాట ఇది. ఓకేనా? ఇది కూడా ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయబడింది, ఇవన్నీ కూడా రాయబడ్డాయి, ఇది రాయబడలేదు. అటువంటిదే గుర్తించమన్నాడు కాబట్టి మనకు ఆప్షన్ డి అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, which of the following is prime factor of 168? 168ని prime factor అంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టర్స్ కింద ఏ విధంగా రాయాలి? 2 టేబుల్లో పోతుంది, 2 8 జా 2 4 జా, మరలా 2 టేబుల్లో 2 4 జా 2 2 జా, మరలా 2 టేబుల్లో 2 21 జా, మరలా 2 3 టేబుల్లో పోతుంది 3 7 జా. అంటే 2 into 2 into 2, ఎన్ని టూస్? 3 టూస్, ఒక 3 ఒక 7 ఇక్కడ ఉంది. అంటే option D is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 19th question, which of the following is always a factor of prime numbers అన్నాడు. అంటే ఒక ప్రైమ్ నెంబర్ ఎప్పుడూ కూడా ఒక పి అనేది ఒక ప్రైమ్ నెంబర్ అనుకున్నట్టయితే ఫస్ట్ కండిషన్ నెంబర్ ఏంటంటే P is always greater than 1. అంటే ప్రైమ్ నెంబర్ ఎప్పుడు కూడా ఒకటి కన్నా పెద్దదై ఉంటుంది. 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, ఒకటి కన్నా పెద్దవే ప్రైమ్ నెంబర్స్ అన్ని కూడా. ఓకే, అండ్ సెకండ్ వన్ ఏంటంటే P has only 2 factors, P has only 2 factors, 2 factors అంటే ప్రైమ్ నెంబర్కి ఓన్లీ రెండే రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట సెకండ్ కండిషన్. అలా ఉన్నట్టయితే ఈ పీని ప్రైమ్ నెంబర్ అంటారు. అంటే పీకి రెండే రెండు ఫ్యాక్టర్స్, ఏంటి ఫ్యాక్టర్స్? 1 ఒక ఫ్యాక్టరు, అదే నెంబరు ఒక ఫ్యాక్టర్ అవుతుంది. అంటే 1 is always a factor of every number and also factor of a prime number. ప్రతి నెంబర్కి కూడా 1 అనేది ప్రైమ్ ఫ్యాక్టర్ అవుతుంది, అదేవిధంగా ప్రైమ్ నెంబర్కి కూడా ఫ్యాక్టర్ అవుతుంది. కాబట్టి 1 అనేది ఆన్సర్ అవుతుంది. ఓకే, అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక 3 అనేది ప్రైమ్ నెంబర్, 3 అనేది ప్రైమ్ నెంబర్ ఎందుకు అయ్యింది? దీనికి ఓన్లీ 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. 1 ఒక ఫ్యాక్టరు, 3 ఒక ఫ్యాక్టర్. అంటే 1తో డివైడ్ చేసిన రిమైండర్ 0 వస్తుంది, 3తో డివైడ్ చేసిన రిమైండర్ 0 వస్తుంది. చూడండి చెక్ కావాలంటే ఇప్పుడు 3ని 1తో డివైడ్ చేసాం అనుకోండి, 1 3 జా 3, రిమైండర్ 0 వచ్చింది. అంటే 1 అనేది ఒక ఫ్యాక్టర్ అయింది. మరి 3తో డివైడ్ చేసాం అనుకోండి 3ని, 3 1 జా 3, రిమైండర్ 0 వచ్చింది. అంటే 3 ఒక ఫ్యాక్టర్ అయింది. ఈ 3కి ఈ 3 ఈ 1 తప్ప మరి ఇంకే ఫ్యాక్టర్స్ ఉండవు అనమాట. అందుకే పి అనేది 3 అనేది ప్రైమ్ నెంబర్ అయింది. అంటే ఖచ్చితంగా ప్రతి ప్రైమ్ నెంబర్కి కూడా 1 అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది అనమాట. అందుకే 1 అనేది మనకి ఆన్సర్ అయింది. Okay, which of the following is always a factor of prime number? ప్రతి ప్రైమ్ నెంబర్కి 1 అనేది ఫ్యాక్టర్ అవుతుంది. అదేవిధంగా ప్రతి నెంబర్కి కూడా 1 అనేది ఫ్యాక్టర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Common multiples of numbers 6, 8, 12 within the first 10 multiples are అన్నాడు. అంటే మనము ప్రీవియస్ క్వశ్చన్ ఒకటి చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఈ క్వశ్చన్ చూడండి, 4కి 8కి 10కి మల్టిపుల్ ఫస్ట్ 10 multiples రాశాను. రాసిన తర్వాత అందులో కామన్గా ఉన్న వాటికి రౌండ్ అప్ చేశాను, అదే మన ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా ఈ క్వశ్చన్ కూడా ఇక్కడ మనకి 6కి ఉన్నటువంటి కామన్ multiples రాయాలి. 6కి ఏంటి? 6, 6 2 జా 12, అలాగే 18, 24, 30, 36, 42, 42 తర్వాత 48, 54, 60. ఇవి 10 multiples అనమాట 6కి. అంటే 6 టేబుల్ రాసుకోవాలి. 8కి ఉన్నట్టు 8కి 10 multiples 8, 16, 24, 32, 40, 48, 56, 64, 72, 80. 8కి ఉన్నటువంటి 10 multiples రాశాను. తర్వాత 12కి 12, 24, 36, 48, 60, 72, 72, 84, 96. ఇదంతా ఒక 12 టేబుల్ అనమాట. 108, 120. ఈ విధంగా రాసుకున్న తర్వాత కామన్ multiples of numbers ఈ మూడిట్లో కామన్గా ఉన్నది రౌండ్ అప్ చేయండి. ఇప్పుడు 24 చూడండి మూడిట్లో ఉంటుంది. నెక్స్ట్ 48 కూడా ఉంటుంది, 48 కూడా ఉంటుంది. అంటే ఈ 6 యొక్క 10 multiples రాసుకున్నాను, 8 యొక్క 10 multiples రాసుకున్నాను, 12 యొక్క 10 multiples రాసుకున్నాను. ఈ మొత్తం టోటల్గా మూడింటిలోను కూడా కామన్గా ఉన్న multiples ఏంటి? 24 ఉంది, మరి ఇంకే నెంబర్ లేదు. నెక్స్ట్ 48 ఉంది, ఓకే 48 కూడా ఉంది. కాబట్టి 24, 48 మన ఆన్సర్ అవుతుంది. ఎక్కడుంది? Option B is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.